హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి ఫేస్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి. మీ స్కిన్ డ్రైగా ఉందా, పొడి బారిపోయినట్టుగా ఉందా? ఈ ఫేస్ ప్యాక్ వాడితే మీకు నార్మల్ స్కిన్ వెంటనే వచ్చేస్తుందండి. చాలా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా పైసా ఖర్చు లేకుండా మీరు ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు, ఎంతో ఈజీగా. అలాగే మీ స్కిన్ గ్లో రావాలి అన్నా, మీ స్కిన్ కాంప్లెక్షన్ని మెరుగుపరచాలన్నా ఈ ప్యాక్ని మీరు తప్పకుండా వాడాలండి. వాడబోయే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో చూస్తూ ఒక్క లైక్ కొట్టండి. మీరు మంచి కలర్ రావాలన్నా, గ్లో రావాలన్నా, మీ డ్రై స్కిన్ నార్మల్ స్కిన్గా మారాలన్నా వెంటనే ఆలస్యం చేయకుండా ఈ ప్యాక్ని వాడుకోండి. చాలా చాలా బాగుంటుందండి. ఇక వీడియోలోకి వచ్చేద్దాము. ఈ ఫేస్ ప్యాక్ ఎలా తయారు చేసుకోవాలి, ఇందులో కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఏంటి అనేది ఇప్పుడు చూద్దాము. ఇవి అవిసె గింజలండి. ఈ అవిసె గింజల పొడితో ఈరోజు మనం ఫేస్ ప్యాక్ని తయారు చేసుకోబోతున్నాము. ఫ్లాక్స్ సీడ్స్ అంటాము. ఈ అవిసె గింజలు చూశారు కదా, వీటిని ఏమి వేయించబడలేదు, ఏమీ లేదండి. పచ్చివి మాత్రమే తీసుకొని మిక్సీ పట్టుకొని మెత్తగా పౌడర్ని చేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇలా మెత్తగా పౌడర్ వస్తుందన్నమాట. మనం అవిసె గింజలను కనుక మిక్సీ పట్టుకున్నాము అంటే ఇది మొటిమల వ్యాప్తిని నివారించటంలో నెంబర్ 1గా సహాయపడుతుంది. ముఖంపై అధికంగా నూనె ఉత్పత్తి కావటం ఉంటుంది కదా, అదే ఆయిలీ స్కిన్ అన్నాను కదండి, వాళ్ళకు కూడా బాగా పనికొస్తుందండి. అలాగే కస్తూరి పసుపు, రోజ్ వాటరు, మనం పట్టు తేనండి. నేనైతే మీ దగ్గర ఏ తేనె ఉన్నా వేసుకోవచ్చు. ఈ రోజ్ వాటర్ అయితే మన దగ్గర అవైలబుల్గా ఉంటుందండి. మీకు కావాలి అంటే ఇందులో కావాల్సిన items pure rose water, rose hydrosol వేసుకున్నా కూడా మంచిదండి. మన దగ్గర అవైలబుల్గా ఉన్నవి అవన్నీ. తేనె చూడండి, పట్టు తేనె అండి. మనం ఎప్పుడైనా స్కిన్కి అప్లై చేసుకునేటప్పుడు ఏమైనా సరే ఒరిజినల్ ఉండాలన్నమాట. ఉంటేనే మన స్కిన్కి అంత బాగా పనిచేస్తాయి. ఈ తేనె కూడా మన దగ్గర అవైలబుల్గా ఉందండి. మీకు కావాలి అంటే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెడితే మేము లిస్టు ఫార్వర్డ్ చేస్తాము. మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి ఆర్డర్ చేసుకోవచ్చు. తేనె చూడండి, ఒరిజినల్ తేనె అండి. ఇది మనం కడుపులోకి తిన్నా ఎంత మంచిదో, మన స్కిన్కి అప్లై చేసుకున్నా కూడా అంత మంచి రిజల్ట్ అనేది రావటం జరుగుతుంది. మీకు కావాలి అంటే మొత్తం పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ అవైలబుల్గా ఉంటాయండి. మీ స్కిన్కి సంబంధించి, హెయిర్కి సంబంధించి అన్నీ కూడా. మీకున్న ఎలాంటి చర్మ సంబంధిత సమస్యలైనా సరే వదిలించుకోవాలి అంటే ఫ్లాక్స్ సీడ్స్ తోటి తయారు చేసిన ఈ పౌడర్తో ప్యాక్ చేసుకొని మీరు పెట్టుకున్నారు అంటే ఇంట్లోనే తయారు చేసుకొని పెట్టుకోవచ్చు. చక్కగా మీ సమస్యకి పరిష్కారం ఎంతో బాగా దొరికినట్లేనండి. అలాగే కస్తూరి పసుపు మన దగ్గర గుమగుమలాడుతూ అసలు ఆ వాసనే పసుపు వాసన గుబాళిచ్చి కొడుతుందండి. అలాంటి కస్తూరి పసుపు స్కిన్కి అప్లై చేసుకోవటం కోసం ఇది చాలా బాగా పనిచేస్తుంది. మన దగ్గర ఎప్పుడు అవైలబుల్గా ఉంటుంది. సబ్స్క్రైబర్స్ అయితే ప్రతి ఒక్కరు కూడా పసుపు తీసుకొని చాలా బాగుంది మేడం, చాలా బాగుందని కాల్స్ చేసి చెప్తుంటే నాకు ఎంతో సంతోషంగా ఉంటుందండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో ఉన్న ప్రోడక్ట్స్ అన్నీ కూడా నెంబర్ 1 ప్రోడక్ట్స్ అండి. అలాగే ఇప్పుడు ప్యాక్ తయారు చేసుకోవటానికి ఈ అవిసె గింజల పౌడర్ని 2 స్పూన్లు మాత్రం మనం తీసుకుందాము. చూసారు కదా, రెండే రెండు స్పూన్లు వేసుకున్నాను బౌల్లో. మనం చక్కగా ఏ పార్లర్కు వెళ్ళని అవసరం లేదండి. ఇంట్లోనే ఫ్లాక్స్ సీడ్స్ తోటి మనం ఈ ఫేషియల్ చేసుకుంటే మన ఫేస్ మీద కనుక ఎన్ని సమస్యలు అంటే అసలు స్కిన్ సమస్యలు మొత్తం పూర్తిగా తొలగిపోతాయండి. 2 స్పూన్లు మనం అవిసె గింజల పౌడర్ వేసుకొని ఒక చిటికెడు పసుపు వేసుకోవాలండి. కస్తూరి పసుపు వేసుకోవాలి. మనం వంటల్లోకి వాడేది అంత బాగా పనిచేయదండి. కస్తూరి పసుపు అని ఉంటుంది, అది వేసుకుంటే బాగుంటుంది. పట్టు తేనె చూడండి, తేనె 1 స్పూన్ వేసానండి. 2 స్పూన్ల అవిసె గింజలు పౌడరు, చిటికెడు పసుపు, 1 స్పూన్ తేనె వేసి రోజ్ వాటర్ మాత్రం ఒక 3 స్పూన్లు పడుతుందండి. మీరు చక్కగా వేసుకోవచ్చు. రోజ్ వాటర్ అనేది మనం వేసినందువల్ల ఈవెన్ టోన్ని అందిస్తుందండి. మనకి స్కిన్ కాంప్లెక్షన్ను కూడా మెరుగుపరుస్తుందన్నమాట. డ్రై స్కిన్ ఉన్నవాళ్ళు రోజ్ వాటర్ని రెగ్యులర్గా స్కిన్కి అప్లై చేస్తే ఆ స్కిన్ అనేది నార్మల్గా మెరుగ్గా వస్తుందండి. రోజ్ వాటర్ అంత బాగా పనిచేస్తుందన్నమాట. ఏవంటే అవి వాడకండి, మంచి బ్రాండ్ వాడుకోండి అండి. పద్మాస్ ప్రోడక్ట్స్లో అన్నీ మంచి బ్రాండ్ అనేవి మీకు దొరుకుతాయి. రోజ్ వాటర్ కూడా చూడండి, మా బ్రాండ్ వేనండి ఇప్పుడు నేను యూస్ చేస్తుంది కూడా. మరి ఆలస్యం ఎందుకండి, రోజ్ వాటర్ తోటి మీ ఫేస్ని రోజు క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత ఈ ఫేస్ ప్యాక్ అనేది మీరు అప్లై చేసుకోండి. రోజ్ వాటర్ 2-3 స్పూన్లు కలుపుకోవచ్చండి. 2 స్పూన్లు మనం ఇది అవిసె గింజల పౌడర్ వేసుకున్నాం కదా, ఇది ఫేస్కి అప్లై చేసేటప్పుడు కొంచెం సాగినట్లుగా అలా స్కిన్ మీద జరగదండి, అలా ఉంటుంది. మీరు ఈ విధంగా ఈ ప్యాక్ను కలుపుకొని మీరు ఒక బాటిల్లో ఉంచేసుకొని చక్కగా ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక బౌల్లోకి ఒక స్పూన్ తీసుకొని ముందుగా కూలింగ్ పోయే వరకు బయట ఉంచుకొని ఆ తర్వాత మీరు ఫేస్కి అప్లై చేసుకోవచ్చండి. మంచి రిజల్ట్ని అయితే మీరు కళ్ళ చూస్తారు. అంత బాగా అందంగా వస్తుంది మీ స్కిన్ అనేది. ఈ ప్యాక్ కానీ వేసుకున్నారంటే ఎంతో సింపుల్ అండి. ఇంట్లోనే మీరు అన్నీ తీసుకొచ్చుకొని తయారు చేసుకొని మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు మేము ఇంట్లో చేసుకోము అంటే ఈ ఫ్లాక్స్ సీడ్స్ పౌడర్ కానివ్వండి, పసుపు కానివ్వండి, ఈ రోజ్ వాటరు, తేనె ఇవన్నీ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. మీకు పంపించమంటే మేము పంపిస్తామండి. చూడండి, రెడీ అయిపోయింది కదా ఫ్లాక్స్ సీడ్స్ ఫేస్ ప్యాక్.
ఇదేనండి, ఇంతేనండి, ఎంతో సింపుల్ అండి. చక్కగా మీ అందాన్ని పెంచుకోండి ఈ ప్యాక్ వేసుకొని. మీరు ఒక్క నెల రోజులు కంటిన్యూగా ఇది వాడండి. మీకు వారంలో ఒక 3 రోజులు 4 రోజులు అలా వేసుకోండి. ఇది న్యాచురలే కాబట్టి, కెమికల్ ఏమీ లేదు కాబట్టి చక్కగా ఓపుకున్న అన్ని రోజులు మీరు వేసుకోండి. 1 మంత్ మాత్రం వేసుకుంటే మీ స్కిన్ ఎంత గ్లోగా వస్తుందంటే అంత గ్లో వచ్చేస్తుందండి మీ స్కిన్ అనేది. ఇప్పుడు నేను హ్యాండ్ మీద మీకు చూపిస్తున్నాను కదండి. ప్రతి ఒక్కరు కూడా నేను ఎన్ని ఫేస్ ప్యాక్స్ చూపించినా కూడా మీకు ఏదైనా ఇచ్చింగ్ కానీ ఏది రాకుండా చెక్ చేసుకొని ఒక్కసారి హ్యాండ్ మీద పెట్టుకొని ఒక 5-10 నిమిషాలు అయిన తర్వాత మీరు ముఖం మీద పెట్టుకోండి. ఎందుకంటే మీకు ఒకవేళ పడుతుందో లేదో అని డెలికేట్ స్కిన్ వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఫస్ట్ హ్యాండ్ మీద అప్లై చేసుకొని ఆ తర్వాత ఫేస్ మీద అప్లై చేసుకోండి. చక్కగా మీ ఫేస్ గ్లో రావాలన్నా, మీకు ఎక్కడ బ్లాక్గా ఉంటుందో స్కిన్, నెక్ మీద కానివ్వండి, హ్యాండ్ మీద కానివ్వండి, మొత్తం అప్లై చేసుకొని ఒక్క అరగంట సేపు ఉంచుకున్న తర్వాత చక్కగా గోరువెచ్చటి నీళ్ళు కానీ చన్నీళ్ళు కానీ పెట్టి మీరు వాష్ చేసుకోండి. ఇది ప్యాక్ వేసుకోబోయే ముందు మాత్రం ఫేస్ని క్లీన్ చేసుకొని వాటర్ తోటి ఆ తర్వాత మాత్రమే వేసుకోవాలండి. వెంటనే సోప్ పెట్టద్దండి, ఒక అరగంట గంట అయిన తర్వాత పెట్టుకోండి. అదే నలుగు పిండి అనుకోండి, అదైతే పెట్టుకోవచ్చండి. నలుగు పిండి కూడా మా దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సున్నిపిండి ప్లస్ నలుగు పిండి అని కూడా అంటారు. ఆ పౌడర్ కనుకైతే ప్యాక్ తీసేసిన వెంటనే పెట్టుకోవచ్చండి. మీకు కావాలంటే మా దగ్గర అవైలబుల్గా ఉంది. మీకు ఫేస్ మీద ఆయిల్ ఎక్కువగా ఉత్పత్తి అవుతూ ఉందనుకోండి, అబ్బా జిడ్డుగా ఉంది అనుకుంటారు, అలాంటి వాళ్ళ సమస్య కూడా తీరిపోతుందండి. అలాగే డ్రై స్కిన్ వాళ్ళ సమస్య కూడా తీరిపోతుంది ఈ ఒక్క ప్యాక్ తోటి. చూడండి, అలా జరుపుతుంటే ఈ ప్యాక్ అనేది ఫేస్ మీద కూడా జరగదండి. సున్నితంగా స్మూత్గా మీరు జరుపుకోవాలి. రోజ్ వాటర్ కలుపుకొని లిక్విడ్లా తయారు చేసుకొని మీరు ఫేస్ మీద అవ్వనివ్వండి, నెక్ మీద అవ్వనివ్వండి. అదిగో కొంచెం టైట్గా అలా జరగకుండా ఉందనుకోండి, ఇంకొంచెం రోజ్ వాటర్ వేసుకోండి. ఏం కాదండి, ఒక స్పూన్ ఎక్కువ వేసుకున్నా కూడా రోజ్ వాటర్ ఏమీ కాదు. చక్కగా మీరు ఇలా అప్లై చేసుకోండి. అరగంట కాకపోతే ఒక 40 నిమిషాలు ఉంచుకున్నా ఏం కాదండి, నష్టమైతే ఏమీ లేదు. మరీ 10 నిమిషాలు 15 నిమిషాలు ఉంచుకోకుండా చక్కగా ఆరిపోయే వరకు ఉంచేసుకోండి. మీకు ఈ ప్యాక్లో ఉన్న ఐటమ్స్ అన్నీ కావాలన్నా కూడా స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్లో హాయ్ అని పెట్టి మీరు ఆర్డర్ చేసుకోవచ్చండి. ఐటమ్స్ అన్నీ కూడా పద్మాస్ ప్రోడక్ట్స్ నుంచి. చూసారు కదండి ఎంత సింపుల్ ఈ ఫేస్ ప్యాక్ అనేది, ఫ్లాక్స్ సీడ్స్ ఫేస్ ప్యాక్ అనేది. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక్క లైక్ కొట్టి నా ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియోని.
హాయ్ ఫ్రెండ్స్, కేరళ హెయిర్ ఆయిల్ తీసుకున్న వాళ్ళ ఆనందానికి అవధులు లేవండి. ఎంతో నమ్మకంతో నమ్మి తీసుకున్న వాళ్ళందరికీ కూడా మంచి హెయిర్ అనేది రావటం జరిగింది. 1 వీక్లోనే మీ హెయిర్ ఫాల్ ఆగిపోతుంది.
2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ ఉంటుంది. లైఫ్ లాంగ్ వైట్ హెయిర్ రాకుండా చేస్తుంది. మీ హెయిర్ అనేది నల్లగా నిగనిగలాడుతూ స్మూత్గా షైనింగ్తో ఉంటుందండి. పొడవు పెరుగుతుంది. 2 వీక్స్ కల్లా మీకు హెయిర్ గ్రోత్ అనేది తెలుస్తుంది. సైడ్ ఎఫెక్ట్స్ ఏమీ ఉండవు. ప్రతి ఒక్కరూ వాడుకోవచ్చు. ఊడిపోయిన జుట్టు వెంటనే తిరిగి వస్తుంది. ఈ ఆయిల్లో కలిపే ఆకులన్నీ కూడా మేమే స్వయంగా పొలంలో పండించిన ఆకులతో తయారు చేయబడిన ఆయిల్. ఈ ఆయిల్ మీకు ఎక్కడా దొరకదు కాక దొరకదు. మీకు మా దగ్గర అవైలబుల్గా ఉందండి. ఒక్కసారి వాడితే మళ్ళీ మళ్ళీ వాడాలి, మళ్ళీ మళ్ళీ వాడాలి అంటారు.
ఇవన్నీ నా ఓన్ ప్రోడక్ట్స్ అండి. ఎవ్వరి ప్రమోట్ చేయటం కానీ కొలాబరేషన్ వీడియోస్ అయితే కాదు.